అవును, మీకేది సంచులు వచ్చేటివా ఇంతకుముందు జొన్నలకి? ఎట్లా,
సంచులు అంటే మామూలుగా అయితే తీసుకుంటాం,
ఎంత పడుతుంది ఒక సంచి మీకు?
ఐడియా లేదు నాకు, కొత్తగా పెట్టి.
ఫస్ట్ టైం వేస్తున్నావా ఇప్పుడు?
మామూలుగా 5 కేజీల ప్యాకెట్ సార్, మళ్ళీ కాకుండా 50 కేజీల ప్యాకెట్ అట్లా.
నాకు ఎవరో చెప్పే ఇంతకుముందు ప్రభుత్వం ఇచ్చేది మాకు అని అంటే నేను అడుగుతున్నా.
జొన్నలు అట్లా ప్రభుత్వం ఏం లేదు. సచివాలయం ఇస్తారు 5 కేజీలు.
సంచులు ఒకటే
సార్ సార్
14, 19లో ఇచ్చేది అని చెప్పినారు నాకు అప్పుడు.
మామూలు సంచిలో గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చి ఎన్ని ప్యాకెట్లు అయితే దానికి డబ్బులు కట్టించుకొని మళ్ళీ
మళ్ళా మీకు రీఫండ్ చేసేటోళ్ళు.
రీఫండ్ చేస్తాం.
మామూలు మీకు ఎన్ని సంచులు కావాల్సి వస్తుంది ఒక ఎకరా కంటే?
అట్లా కాదు, ఖాళీ సంచులు 10 10 సంచులు
కాదు కాదు, 10, 20 సంచులు అట్లా.
10-20 కావాలా?
10 10 సార్.
ఎంత ఖర్చు వస్తుంది మీకు సంచుల పైన?
35 రూపాయలు అట్లా పడుతుంది.
సంచులు 18 రూపాయలు ఉంటుంది, 18 రూపాయలు, 18
ఎంత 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 ఖర్చు వస్తుంది?
గోనెపట్టు సంచి 35 రూపాయలు అట్లా.
గోన సంచి రేటు ఓ రేటు సార్, మామూలు ప్లాస్టిక్ ఏంది ఒక రేటు. ఇది 18 రూపాయలు, అది 30 రూపాయలు.
సో అదేం మీకేం దానికి పెద్ద ఇది ఇబ్బంది లేదు కదా.
అట్లా అదేం ఇబ్బంది ఏం లేదు సార్.
స్పీడ్ వేసిన జొన్నకు వాళ్ళే ఇస్తారు, హైటెక్ జొన్నకి. మామూలు మనం మహేంద్ర జొన్న వేసుకుంటే
మనం వేసుకున్న మనం జొన్న వేసుకుంటే
మార్కెట్ జనవరి నుంచి పెడతాను ప్రపోజల్.
దానిలకు
నిన్న ఎవరో వచ్చినారు నా దగ్గరికి, మాకు జొన్న సంచులు కావాలా అనేసి. సంచులు ఏంది మనం ఇచ్చేది అని నేను అడిగిన, అందుకు
మార్కెట్ మార్కెట్
లేదు
మిమ్మల్ని అడుగుతున్నా నేను.
మార్కెట్ కొంటుందన్న, జనవరి నుంచి ప్రపోజ్ చేస్తున్నట్టు మన యువ గారితో మాట్లాడినాడు,
అట్లనే కాదు సార్, మార్కెట్ వాళ్ళకి మనం అగ్రిమెంట్ చేసుకుంటే వాళ్ళు సార్. అది స్వీట్ జొన్నలు సార్, మామూలు జొన్నలు అయితే ఏం లేదు.
జనవరి నుంచి పెడుతున్నట్టు.
అవసరం లేదు అదే.
మనకేం అవసరం లేదు.
ఏమ్మా ఏం కొనడానికి వచ్చినావు? బిస్కెట్ ప్యాకెటా? ఎవరి కోసము?
బల్లో పాప నిలిచినారు చిత్తడి సైడు.
యా ఊరు నీది? చిత్రసేడే, మా ఊరే. కానీ ఏ అప్పట్లో చేరుకున్నాడు పిల్లోడు ఈడ? నువ్వేనారా? రారా ముందుకి. ఏ క్లాస్ నువ్వు? కొత్తగా చేరినావా ఇక్కడ? హాస్టలా? మా రోజు వచ్చి పోతా అంటావు. బాగానే ఉందా స్కూలు? బువ్వ బాగా పెడుతున్నారు లేదా? బాగాలేదా? బాగుందా బువ్వ? బాగాలేదా చెప్పురా రే, మాట్లాడుతూ వచ్చి వద్దా? వీడేం మాట్లాడ్డా వీడు? క్వైటా? రైట్ రా, బాయ్ రా.
వీడే
దో ఈయన్ని అడిగిండేది జొన్నలకి.
నేనే
మీరేమవుతాడు?
సంచులు కాదు, సంచులు కాదు, నాకు కొనుగోలుకి మొత్తం జొన్నల కొనుగోలుకి అట్లా తీరలే, అట్లా ఇరు, అట్లా ఇరు, అట్లా ఎట్లా ఇస్తారు?
కాదన్న, ఫస్ట్ ముందుగా సంచులు ఇప్పిస్తే గిన బాగుంటుంది.
నీకు మనం బాగుంది, మన ప్రపోజల్ పెట్టేది కాదు.
నాకేం చెప్పినాడంటే ఆల్రెడీ ఇంతకుముందు ఇచ్చేవాళ్ళు ఇప్పి అని వచ్చినాడు. నాకు అర్థం కాల.
లాస్ట్ ఇయర్ ఇచ్చినారు.
ప్రపోజల్కి వాళ్ళు కొనుగోలుకి వచ్చినప్పుడు ఇస్తారు మనకి.
ఏన్నా బాగున్నావా?
కొనుగోలుకు వచ్చినప్పుడు అన్న నేను
ఏమ్మా మందేనా ఇది అంగడి? ఎట్లుందమ్మా వ్యాపారం ఎట్లుంది? పర్లేదా? మామూలు రోజుకి ఏం వ్యాపారం చేస్తావు? ఎంత చేస్తావు?
ఎంత సార్ ఇప్పుడు జరగడం లేదు సీజన్ లేదు సార్.
ఒక 1000, 1000, 2000 చేస్తావా?
అంతే సార్, 1000 1500.
ఎంత రెంట్? ఎంత ఇక్కడ?
ఇది 6000.
6000 రెంట్. పిల్లలు చదువుకొని పోతున్నారా లేదా?
ఇద్దరు సార్. లేదు సార్, షాపు పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
పెళ్ళిళ్ళు అయిపోయినాయి. యా ఊరికి ఇచ్చినమ్మా?
ఆళ్లగడ్డకు ఒకరిని, కర్నూలు ఒకరిని
ఏ పర్లేదు, దగ్గరే అయినా దూరమే అంతే కదా. వస్తా అంటారా లేదా?
వస్తాను.
అల్లుళ్ళు బాగా చూసుకుంటున్నారా? ఏం చేస్తారు అల్లుళ్ళు?
అల్లుడు బైకుల దాంట్లో ఉన్నాడు సార్. బాబు యాల సప్లై చేసేది.
మెకానికా? సప్లై చేసేది. Very good.
కొడుకు ఈడ షాప్లో బట్టలు.
షాప్లో. రైట్ రైట్ వేస్తామ్మా. What mister Somu, ఈరోజు బ్యాక్ పెయిన్ లేదా నీకు?
రాత్రి పనిలో నుంచి వచ్చేదానికి.
వద్దులే అబ్బా, నేను అడగలేదులే నిన్ను, నీ కష్టాలు. ఇంక మొదలే అయితే ఇంక ఆపవు. క్యా భయ్, క్యా ఆజ్ ఘర్ పే ఆజ్? కైకు नहीं गए बाहर?
सुबह ना गर्मी थी भाई।
वही है, కైకు క్యా కర్ రహే थे घर पे? ఏమ్మా బాగున్నారంతా?
మీరు బాగున్నారా?
ఏమైంది?
మూవ్ స్ప్రే ఉన్నాయి సార్. ఇది
అయ్యా, అందుకేనా ఇట్లా కాలిండేది ఈ మధ్యనేనా?
అది పేలింది సార్. అవును సార్,
ఎట్లా ఏమన్నా ఏం చెప్పినారు డాక్టర్లు?
మందులు ఇచ్చినారు సార్, వాడుతున్నాను, తగ్గుతుందన్న.
తగ్గుతుందంటనా? ఏమ్మా ఎట్లున్నావు?
నాన్న బాగున్నాడా సార్?
బాగున్నాడమ్మా. ఎట్లుందంతా ఊర్లో? బాగానే ఉందా? పిల్లలు గిల్లలు అందరూ? వ్యాపారం ఎట్టుందో చెప్పు, తర్వాత చెప్దాం.
వ్యాపారం ఏమి లేదు సార్, ఏమీ లేవు సార్. ఏదో ఇంకా 10, 20 ఇంకా చిన్న చిన్నవి అట్లా ఇంకా జరుపుకుంటారు.
తెలే ఎంత మీరెంత చేస్తారా? ఒక 1000 చేస్తారా రోజుకి? 1000 2000 చేస్తారా వ్యాపారము?
అంతేం చేయరు సార్, ఏదో 100, 200 ఇంకా.
ఎట్లా దీని పెట్టుబడి ఏడ నుంచి తెచ్చుకున్నారు మీరు? మీ ఇంట్లో వాళ్ళే, మీ ఆయన వాళ్ళు పెట్టిండేదేనా?
మా ఆయనే పోతాడు సార్, నాదే షాపు, వీళ్ళు కస్టమరు.
ఆహా,
మా ఆయనే హైదరాబాదు అట్లా పోయి తీసుకొస్తాడు, నేను అమ్ముకుంటాను.
తీసుకొస్తాడు. మీ ఆయన రైతు పని చేస్తున్నాడా లేదా?
రైతు లేదు సార్, మాకు లేదు అంటే ఇదే ఇంకా ఇద్దరమే ఇదే సార్.
లేదు, ఇదే ఇదే. పిల్లోళ్ళు ఎట్లున్నారు?
ఇద్దరు కూతుర్లే సార్.
ఎక్కడున్నారు ఇప్పుడు?
హై స్కూల్లో పాప 10th చదువుతాను సార్, ఇంకో పాప 8th class.
అవును, నిన్ను పర్లేదన్నారా ఇట్లా తిరిగేదానికంతా? ఇంత ఇదేమన్నా ఇంకా పచ్చిగుంటే ఏమన్నా మనకి ఏమన్నా?
ఇప్పుడు అవును సార్, ఇంకా ఇప్పుడు వారం అయింది సార్ రావట్టి, అంతే. ఇంకా ఇంటి దగ్గరే ఉంటే ఇంకా అందుకే కొంచెం తీసుకుంటున్నాను. ఇంకా మా ఆయన వస్తే ఇంటికి పోతాను మరి కొద్దిసేపు.
ఏమ్మా అంత బాగున్నారు కదా మీరంతా? పోయిస్తామ్మా.
సరే సార్.
ఏమ్మా ఎట్లున్నావు? బాగున్నావా? ఇంకేం బాగా కంప్యూటర్ అన్నీ పెట్టినావు. ఇక్కడ కంప్యూటర్ లేదు, అన్నీ ఉన్నాయి, జిరాక్స్ గిరాక్స్ అంతా.
సార్ కంప్యూటర్ సిస్టమ్ రాదు సార్. కంప్యూటర్ సిస్టమ్ రాదు సార్.
రాదా? వస్తారా ఇంకా ఈ కాలంలో జిరాక్స్కి బాగా ఫోన్లు గిన్లు వచ్చినాక?
వస్తున్నారు
ఎంతమంది వస్తారు రోజుకి నీకు?
తక్కువే సార్, ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి ఏం వ్యాపారం లేదు.
ఏం చేస్తావు? 1000 రూపాయలు చేస్తావు రోజుకి?
లేదు సార్, అంత కూడా లేదు లేదు
రాదా అంతా? ఎంత వస్తుంది? 500 అంతే.
సార్. 400 500 అట్లా సార్.
మిగిలేదు నువ్వు చెప్పేది. వ్యాపారం ఎంత చేస్తావు?
మిగిలేదు కాదు సార్, అంత టోటల్
అంత వ్యాపారమే అంత. రెంట్ ఎంత దీనికి?
3000 సార్.
వారిని సగం దానికే బాయ్, ఇంకేంది నువ్వు కట్టేది?
లేదు సార్.
15,000 3,000 దానికి బాయా. మళ్ళా ఖర్చులు ఉంటాయి కదా చిన్న చిన్న ఏదో ఒకటి.
సార్ ఉంటాయి సార్.
పిల్లలు ఎట్లున్నారు?
బాగున్నారు సార్.
వేస్తామ్మా.
బాయ్.
ఏమ్మా యా ఊరు మంది? చింతల చెరువా? ఏం వచ్చినారు ఇడికి? బ్యాంక్ అడిగా. ఏమిది జిరాక్స్ సెంటరా? ఇది కూడా ఫోటో స్టూడియో జిరాక్స్ సెంటర్. ఎట్లున్నావు? బాగున్నావా? ఏమన్నా ఎట్లున్నావు? ఏం బాగున్నావు చెప్పు. నేను మాట్లాడినాడు కదా, ఇంకేం చెప్తాడు పాపము. ఇంకేమన్నా విశేషాలు? ఎట్లున్నాయి పంటలు గింటలు? అంత ఏం లేదా మనకు పంటలు లేదా? ఈడే ఏమన్నా ఎట్లున్నాయి పంటలు? ఏం వేసినారు ఈసారి? ఏం లేదా పొలము? ఏమన్నా ఎంతసేపు అయింది వచ్చి? ఏమన్నా ఎట్లున్నావు? బాగున్నావా? ఇంకేం విశేషాలు?
చెప్పాలి సార్ మీరే.
ఎట్లుంది అంగడి?
పర్లేదు సార్, యావరేజ్.
నువ్వు బాగుంటాయి, ఎవర్ గ్రీన్ అంగళ్ళు బాగుంటాయి.
ఎట్లుంటాయి కస్టమర్లు వస్తాయి కదా, వ్యాపారం బాగా జరిగేది.
ఇవి కూడా ఆన్లైన్ అయిపోయినాయి అన్నీ.
మళ్ళీ అంతా ఫ్లిప్కార్ట్, అమెజాన్ వస్తున్నాయి వస్తున్నాయి కదా.
ఇక్కడ కూడా వస్తున్నాయన్న రెగ్యులర్గా ఇట్లాంటివి కూడా మన డైలీ యూస్ కూడా. వారిని కాదు, మీరు దాంట్లో ఏమైనా పెట్టకూడదా? ఇప్పుడు కొత్తగా ఏమొచ్చిందంటే ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ దగ్గరలో ఎవరున్నారో చూస్తారు.
దానికి ప్రాసెసింగ్ ఫీజు అవన్నీ 30, 40, 50,000 వరకు మనం పే చేయాలి కదా.
కనుక్కున్నారా ఆల్రెడీ? ప్రాసెసింగ్ అంతెందుకన్నా 30,000 40,000.
లేదు సార్, ఉంది. లేదు, అక్కడ ఇంకా ఆల్రెడీ డిమార్ట్తో టైఅప్ అవుదామని చెప్పి కాల్ చేస్తే వాళ్ళే కాల్ చేసింది కంపెనీ.
ఇది ఒక్కసారి ట్రై చేయండి. అమెజాన్ ఊరికి మాట్లాడి చూడండి.
50,000 వరకు వాళ్ళు డిపాజిట్ చేయమన్నారు.
డిపాజిట్
అదేం రిటర్న్ not refundable, back ఏం ఇచ్చేది ఉండదు అంటారు.
రైట్ అన్నా, పోయేస్తా.
Okay sir.
ఏమ్మా బాగున్నావా? ఎట్లున్నావు? ఏం పెద్దమ్మా ఎట్లున్నావు? బాగున్నావా?
సార్
యాడికి పోతున్నావు ఇట్లా?
ఇటుకొచ్చింది ఈ కాలు నొప్పులు, కాలు నొప్పి.
ఏం పనుండా ఇడా? కాళ్ళ నొప్పులకా? ఎవరి దగ్గర చూపించుకోవడానికి వచ్చినావు?
శంకర్తో చూపించుకుని వాటికి పర్వాలేదు.
బాగానే చూస్తాడా ఇడా? యాడి ఇల్లు ఆడా?
మళ్ళీ పెళ్ళనాది ఆ పంటలు అంగటి కాడ లేదా
వారిని ముందరా? కానీ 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 తెలుసు.
వచ్చింటే చెప్తే నేను గెలుస్తాను అని.
పోయేస్తా. నువ్వే గెలిపించిండేది, ఇంకా
పేరు ఆ పరమాత్ముడు మందే ఉంది.
నువ్వు అనుకున్నా గెలిపించినావు అంతే.
దేవుందయ్య, దేవుందయ్య.
పోయేస్తా. ఏమన్నా అన్నా అన్నా ఏ వడేయకూడదా మాకు ఇట్లా? నేను అడిగినాక నువ్వేంది ఇచ్చేది? బాగున్నావు కదా. ఏమ్మా టీ ఆడ బాగుంటుంది ఈడ? ఊరికే అట్లా ఇట్లా తిప్పుతారు కానీ ఒక దగ్గర బాగా పోనీరు బా. టీ కాఫీ బాగుంటుందా? కానీ ఏం బా ఎట్లున్నారు? అందరి కాఫీ అమ్మా మొత్తం ఎంతమంది ఉంటే అంతమంది ఉన్నాయా? పాలు ఉన్నాయా లేదా? పాలు ఉన్నాయి కదా. చేయి 100 కప్పులు 200 కప్పులు కావాల్సి వస్తుంది నీకు. ఆయనతో వద్దు మన గ్యాల, ఆయనకే మనం ఇప్పిద్దాం ఈడ.
ఏం పా పాలున్నాయా? చేపి అన్నా చేపి అట్లా. ఓ కుర్చీ అంటే బయట వచ్చాడు, అందరు కూర్చోండి కూర్చోండి. ఈడ ఇదో ఈడుందిలే.
చేరిందిలేనా చేస్తాను.
ఇదే మేలు బా, బాగుంది. మీరు నాకు అడ్డం ఉండకపోతే సార్ అందరు కనిపిస్తారు, మాట్లాడచ్చు. దాన్ని నువ్వు ఇట్రా, నువ్వు పా.